భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మీడియా ముందు తమ ఇల్లు కబ్జా చేశామని తప్పుడు ప్రచారం చేసిన బానోతు స్వాతి రవి ప్రకటనను పూర్తిగా ఖండిస్తున్నా. నేను ఈ ప్రకటన ద్వారా మీడియా మిత్రులకు మరియు పత్రికా మిత్రులకు తెలియజేయనిది ఏమనగా, మీ ముందు చెప్పినవన్నీ కూడా అవాస్తవాలు. బానోతు రవి, స్వాతి ఇద్దరు అటు అధికారులను మిమ్మల్ని తప్పుదోవ పట్టించారు. అతను చెప్పిన ప్రకారం తనకు కోర్టు ఇంజెక్షన్ ఉన్నది ఇందిరా కాలనీలోని ఇంటి నంబర్ 20-1-88 మాత్రమే. ఇది అడ్డం పెట్టుకుని ప్రక్కన ఉన్న తమ ఇంటి నంబరు 20-1-89ని తమ ఇల్లు అనే కబ్జా చేయాలని తప్పుడు ప్రచారం చేస్తున్నాడు. అంతేకాదు, సబ్ రిజిస్ట్రార్ గారిని తప్పుదోవ పట్టించి ఇందిరానగర్ కాలనీలో ప్రతి ఇల్లు గవర్నమెంట్ వారు ఒక్కొక్కరికి 110 గజాలు మాత్రమే ఇచ్చారు. అలాంటిది ఇతనికి 230 గజాలు ఎలా రిజిస్ట్రేషన్ చేశారో మీరే చెప్పాలి అంటూ ప్రశ్నించారు.
అయి ఇల్లు నా పేరు లాలమ్మ సార్. ఇంకోసారి చెప్పానా? నా పేరు లాలమ్మ. ఇందిరాకాళి ఇల్లు మా అక్కయ్యది. అక్కయ్యది ఇల్లు ఉంటే ఆమె ఏం చేసినా ఆమె పిల్లలు లేరు. మా బావగారికి రెండో భార్య. రెండో భార్య ఉంటే ఒక ఇల్లు ఏమో బావ పేరు మీద, ఒక ఇల్లు ఏమో అక్క పేరు మీద. అక్క ఏం చేసింది, బావ వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత మా అక్క ఏమో మా దగ్గర ఉంది. మా దగ్గర ఉంటే మేమే మంచి చెడాన్ని చేసి ఆమె కరోనా టైంలో కూడా డబ్బులు మేమే పెట్టినాం. పెట్టిన తర్వాత ఆమె చనిపోయిన తర్వాత ఈయన ఏం చేసిండనంటే, మా బావగారు ఇల్లు కొనుక్కొని ఈ ఇల్లు కూడా నేనే కొనుక్కున్నాను అనుకొని మా మీద గొడవకు వచ్చింది సార్. మమ్మల్ని కొట్టిండు. కొట్టి 3 రోజులు కోనాలు పోయినా 10 మంది వచ్చి కొట్టి కోనాలు వెళ్ళిపోయినా నేను. వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు నాదే అని అనుకొని మమ్మల్ని మీద గొడవలు పెట్టి చేసి దాడి చేసి కోర్టుకేసిండు. కోర్టుకేసి ఇండిషన్ ఆర్డర్ తెచ్చుకున్నాడు. ఆయన ఇంటి మీదనే తెచ్చుకున్నాడు ఇండిషన్ ఆర్డర్. మా ఇంటి నెంబర్ మీద కాదు, ఆయన ఇంటి నెంబర్ మీదనే తెచ్చుకున్నాడు. తెచ్చుకొని మమ్మల్ని చికాసు చేసి మళ్ళీ హైకోర్టుకి పెట్టిండు. మొన్న ఇప్పుడు 5-6 నెలల కింద హైకోర్టుకి పెట్టి మళ్ళీ వెళ్ళిన పేపర్లో పడ్డ వేసిండు మమ్మల్ని. మేము ఏం చేయాలి సార్? మమ్మల్ని మా తప్పు ఉందా? మా భర్త లేని దానికి మేము సాధి చేసి ఈ ఇల్లు కూడా వాడు జప్తు చేయటం ఎంతవరకు కరెక్ట్? ఇది దొంగతనంగా మీటర్ అమ్ముకున్నాడు. మొన్న కూడా 2-3 రోజుల కింద పోయి లారీలో పోయి 2 బ్యాటరీ ఎత్తుకొచ్చిండు. బాగా దొంగతనం చేస్తాడు వాడు, బ్యాక్ ఆట ఆడతాడు, అన్ని దొంగతనం చేసుకుంటే వాడు తిరిగిపోయి మమ్మల్ని పేపర్లు వేయటం, వాడు వేయటం, మమ్మల్ని సోయి లేకుండా కొట్టడం, ఇంత చికాసు పెడతాడు మమ్మల్ని. మా బావగారిని తీసుకొచ్చి ఎట్లా చేసి చేపించి ఆయన తీసుకుంటే ఆయన ఇల్లు ఆయన తీసుకోవచ్చు, మా ఇల్లుతోటి ఆయన సమాధానం లేదుగా.